కదా. మరి మీరు ఈ సంక్రాంతికి ఎక్కడికి వెళ్ళి షాపింగ్ చేశారు, ఏం షాపింగ్ చేశారు కింద కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ని లైక్ చేస్తూ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్క మన ఫ్యామిలీ మెంబర్స్కి thank you so much. ఎందుకు అంటే నేను ఛానల్ పెట్టి చాలా రోజులు అవుతుంది, కానీ వీటి మీద ఎఫెక్ట్స్ అయితే అస్సలు పెట్టలేదు. బాబుతో ఇంటి వర్క్స్తో నాకు సరిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఇట్లా నాకు కొంచెం ఫియర్గా ఉంటుంది, ఇట్లా లైవ్లో మాట్లాడాలన్నా ఇట్లా ఫేస్ చూపించి మాట్లాడాలన్నా నాకు చాలా భయం వేసేది స్టార్టింగ్. కానీ ఇప్పుడు కొంచెం ధైర్యం తెచ్చుకొని నేను చేస్తున్నాను. అసలుకి నేను ఏదైనా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మా బాబు అయితే మమ్మీ ఇట్లా చెప్పు మమ్మీ, అట్లా చెప్పు మమ్మీ అనేవాడు. కానీ నేను ఇప్పుడిప్పుడే నా భయాన్ని అంతటినీ పోగొట్టుకుని నేను మీ ముందుకు వస్తున్నాను. కానీ ఇప్పుడు దాకా నేను పోస్ట్ చేసిన వీడియోస్కి మంచి రెస్పాన్స్ వస్తుంది. Thank you అండి. కింద కామెంట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. మీతో ఎప్పుడూ నేను కొత్త కొత్త విషయాలు షేర్ చేస్తూ నాకు తెలిసిన రెసిపీస్ని నేను మీతో షేర్ చేస్తూ మీ ముందుకుంటానండి. ఇలాగే మీ అందరూ మన ఛానల్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ఇంకెవరైనా subscribe చేసుకోకపోతే వెంటనే subscribe చేసుకోండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. నేను ఒక గుడ్ థాట్తో ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. నెక్స్ట్ నేను అసలు ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, ఏంటి రీజన్, మధ్యలో ఎందుకు బ్రేక్ అయింది అనేది మొత్తం నేను వీడియోలో మీకు మళ్ళీ ఇంకొక వీడియో తీసి చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను. నేను వీడియోస్ చెప్పేటప్పుడు నా ఫియర్ అంతా మీకు కనిపిస్తూ ఉంటుంది. చెప్పేటప్పుడు భయంతోనో ఒకటి చెప్పబోయి ఇంకొకటి చెప్తూ ఇలా చాలా టైమ్స్ జరిగిందండి. కానీ వాటి వేటికి ఎవరు కామెంట్ చేయకుండా మంచి రెస్పాండ్ ఇచ్చారండి. Thank you అండి. Thank you so much once again. ఈ వీడియోనైతే ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎక్కడైనా సరే నియర్ బై ప్యాంటలూన్స్కి వెళ్తే ఖచ్చితంగా వెళ్ళి షాపింగ్ చేయండి. నేనైతే హస్తినాపూర్లో ఉన్నటువంటి ప్యాంటలూన్స్కి వెళ్ళి షాప్ చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకెప్పుడైనా ఇంకే షాపుకైనా వెళ్ళి ఇక్కడ ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఈ షాప్ చూపించవాక అంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చూపిస్తాను మీకు ఏమైనా. అంతేకాదు ఇంకేదైనా కొత్త కొత్త రెసిపీస్ అక్క ఈ రెసిపీస్ చూపించారా అంటే ఖచ్చితంగా నేను మీకు నాకు తెలిసిన మెథడ్లో నేనైతే చూపిస్తానండి. ఇంకా ఆంధ్ర స్టైల్ rotipachadi అంటే నాకు చాలా ఇష్టం. నేను ముందు ముందు చాలా రోటి పచ్చళ్ళు నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఆంధ్ర రెసిపీస్ని కూడా మీ ముందుకు తీసుకుంటాను. Don't miss it అండి. Please subscribe my channel. Thank you for watching friends.